Welcome to Bunny's Trending channel. Today special recipe avakaya pachadi. పదండి మార్కెట్కి వెళ్దాము. మార్కెట్లో త్రీ వెరైటీస్ ఆఫ్ మ్యాంగోస్ ఉన్నాయి. మేము ఒక వెరైటీ మ్యాంగోస్ తీసుకున్నాము. చూడండి వీడియో క్లిప్లో చూస్తున్నట్టు ఈ వెరైటీని మేము సెలెక్ట్ చేసుకున్నాము. మీరు మార్కెట్కి వెళ్ళే ముందు వాటర్ అండ్ కాటన్ క్లాత్ తీసుకొని వెళ్ళండి. ఫస్ట్ వాటర్తో మామిడికాయలను వాష్ చేసిన తర్వాత మా కాటన్ క్లాత్తో తుడిచి తర్వాత మేము కటింగ్కి ఇచ్చాము. వారు మామిడికాయలు కట్ చేసి ఇస్తారు. మేము మీడియం సైజు కట్ చేయించుకుంటాము. మేము ట్వంటీ ఫైవ్ మ్యాంగోస్ కొనుక్కున్నాము. చూడండి వీడియో క్లిప్లో చూస్తున్నట్టు మామిడికాయలు కట్ చేస్తున్నారు. మేమైతే మెజర్మెంట్స్ హాఫ్ కేజీ కారంకి మీకు మెజర్మెంట్స్ చెప్తాము. పదండి ఇంటికి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత మేము ఒక పాలిథిన్ కవర్ మీద మొత్తం మామిడికాయలన్నీ పీసెస్ని పర్చ పరిచాము. ఒక్కొక్క పీసు మామిడికాయలో జీడి అనేది ఉంటుంది. అది మనము నైఫ్తోని తీసేసేయాలి. తీసి మళ్ళీ కాటన్ క్లాత్తోని ప్రతి ముక్కని తుడిచి పక్కన పెట్టుకోవాలి. చూడండి వీడియో క్లిప్లో ఎలా చూపిస్తుందో, జీడి అనేది తీసి కాటన్ క్లాత్తోని తుడిచి పక్కన పెట్టేసుకోవాలి. మరి ప్రతి ముక్కని మళ్ళీ తుడిచి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మామిడికాయ పచ్చడి కోసం ఇంగ్రీడియంట్స్ చెప్తాము. హాఫ్ కేజీ కారానికి మెజర్మెంట్స్: హాఫ్ కేజీ కారం, హాఫ్ కేజీ ఆవపిండి, టూ లీటర్స్ పల్లీల నూనె, హాఫ్ కేజీ వెల్లుల్లిపాయలు, హాఫ్ కేజీ ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం మెంతులు. మనకి ఆ ఆవకాయ పచ్చడికి ఇది ఇంగ్రీడియంట్స్. సో మెజర్మెంట్స్ ఒక గిన్నె తీసుకోవాలి. తీసుకొని దాంట్లో హాఫ్ కేజీ కారం వేసాము. మేము ప్యాకెట్ ఓపెన్ చేసి హాఫ్ కేజీ వేసాము క్యాన్లో. మళ్ళీ ఇప్పుడు హాఫ్ కేజీ ఆవపిండి కట్ చేసి హాఫ్ కేజీ ఆవపిండి వేస్తున్నాము. చూడండి వీడియో క్లిప్లో చూస్తున్నట్టు. కారం హాఫ్ కేజీ కారం, హాఫ్ కేజీ ఆవపిండి ఒక క్యాన్లోకి తీసుకున్నాము. ఇప్పుడు ఉప్పు హాఫ్ కేజీ. ఉప్పు మాత్రం హాఫ్ కేజీ తీసుకోకండి, కొంచెం తక్కువగా తీసుకోవాలి ఉప్పు. చూడండి వీడియో క్లిప్లో చూస్తున్నట్టు అంతనే తీసుకోవాలి ఉప్పు మాత్రము. ఫుల్ హాఫ్ కేజీ తీసుకోకూడదు, కొంచెం తక్కువగా తీసుకొని ఆ క్యాన్లోకి వేసుకోండి.
ఇప్పుడు మొత్తము హాఫ్ కేజీ కారము, హాఫ్ కేజీ ఆవపిండి అండ్ హాఫ్ కేజీ అంటే కొంచెం తక్కువకి హాఫ్ కేజీ ఉప్పుది మొత్తం మనం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు ఉండలు లేకుండా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇది మనము ఈ త్రీ మిక్స్ చేసుకున్న మెజర్మెంట్స్ తీసుకోవాలి. అదే గిన్నెతోని మనము ఇప్పుడు మెజర్ చేసుకుంటున్నాము. ఇది ఆవపిండి, కారం, ఉప్పుది మెజర్మెంట్స్. ఒక గిన్నె, ఇది ఒక గిన్నె అయితే ఒక గిన్నెకి వన్ అండ్ హాఫ్ ముక్కలు మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. అయితే ఒక గిన్నె ఇది అయ్యింది. సెకండ్ గిన్నె మళ్ళీ కొలుచుకుంటున్నాము. ఇది సెకండ్ గిన్నె. ఇంకొంచెం ఉంది, ఇంకా మనకి ఇంకొంచెం పావు వస్తుంది అనుకుంటా కారము, ఆవపిండి, ఉప్పుది. మొత్తము టూ ట్వంటీ ఫైవ్ గిన్నెల అయినట్టు, రెండు గిన్నెలు పావు. అయితే ఒక్క గిన్నె కారం ఆవపిండి ఉప్పుకి వన్ అండ్ హాఫ్ ముక్కలు వేయాలి, వన్ అండ్ హాఫ్ ముక్కలు వేయాలి. అట్లా మనకి టూ గిన్నెలు పావు వచ్చింది. అయితే త్రీ మూడు గిన్నెలు కొంచెం ముక్కలు వేయాలి. చూడండి వీడియో క్లిప్ చూస్తున్నట్టు. కొంచెం నూనె వేసి మొత్తం మామిడికాయలు మిక్స్ చేసుకుందాం. హాఫ్ కేజీ కారానికి టూ లీటర్స్ పల్లీల నూనె పడుతుంది. మేము పల్లీల నూనె యూస్ చేస్తాము ఆవకాయ పచ్చడికి. మేము మిక్స్ చేసుకుంది కారం మనకి రెండు రెండు పావు అది కారం, ఆవపిండి, ఉప్పు మొత్తం అంతా మేము మామిడికాయలు దాంట్లో వేసేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేస్తున్నాం, కొంచెం పసుపు, కొంచెం మెంతులు, కొన్ని మెంతులు వేయాలి. వేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూడండి వీడియోలో వీడియో క్లిప్ చూపిస్తున్నట్టు మిక్స్ చేసుకొని ఇప్పుడు నూనె నూనె వేసేసుకోవాలి. పల్లీల నూనె యూస్ చేస్తున్నాం మేము.
టూ లీటర్స్ ఆఫ్ పల్లీల నూనె పడుతుంది. నూనె ఎక్కువగానే ఉండాలి ఆవకాయ పచ్చడిలోకి. అప్పుడు ఎక్కువ నూనె ఉంటే ఆవకాయ పచ్చడి అసలు పాడైపోదు. మనకి వన్ ఇయర్ వరకు మంచిగా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. మొత్తం కలుపుకోవాలి. వీడియో క్లిప్లో చూస్తున్నట్టు మొత్తం కలిపేసుకొని ఇంకా నూనె ఇంకో ప్యాకెట్ నూనె కూడా వేస్తున్నాం. ఫస్ట్ ఒక ప్యాకెట్ వన్ లీటర్ పల్లీల నూనె వేసాం. ఇప్పుడు ఇంకో సెకండ్ ప్యాకెట్ పల్లీల నూనె వేస్తున్నాం. చూడండి వీడియో క్లిప్లో చూస్తున్నట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా మామిడికాయ ముక్కలకి కారము, నూనె, ఆవపిండి, ఉప్పు మొత్తం పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి చేసుకోవాలి. వీడియో క్లిప్లో చూస్తున్నట్టు మిక్స్ చేసుకోండి. మిక్స్ అయిపోయిన తర్వాత మనము హాఫ్ కేజీ వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకుందాం. చూడండి వీడియో క్లిప్లో చూస్తున్నట్టు వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత మామిడికాయలు అంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక క్యాన్లో నూనె కొంచెం కింద నూనె వేసుకొని పల్లీల నూనె, ఇది మామిడికాయలు కారం ఇది ఆవకాయ పచ్చడి మొత్తం అంతా క్యాన్లోకి తీసేసుకోవాలి. కొంచెం క్యాన్లోకి నూనె కూడా వేసుకొని పైన కొంచెం నూనె వేయాలి. ఆవకాయ పచ్చడి పెట్టిన తర్వాత పైన కొంచెం నూనె వేసి మూత మూత పెట్టేసి త్రీ డేస్ వరకు పక్కన పెట్టేసేయండి. మేము ఇంకొక హాఫ్ కేజీ జాడీలో పెట్టుకున్నాము. ఇది కూడా మొత్తం అంతా ఆవకాయ పచ్చడి జాడీలోకి తీసేసుకుంటున్నాము. చూడండి, హాఫ్ కేజీ కారంకి మీకు మా మామిడికాయలు పెద్దవైతే టెన్ తీసుకోండి, మీడియం సైజ్ అయితే ట్వెల్వ్ తీసుకోండి. మేము కేజీ కారం పెట్టుకున్నాం కాబట్టి మేము మామిడికాయలు ట్వంటీ ఫైవ్ మామిడికాయలు తీసుకున్నాము. మీకు మేము హాఫ్ కేజీ మెజర్మెంట్ చెప్పాము. హాఫ్ కేజీ కారానికి మేము మెజర్మెంట్ చెప్పాము.
ఒక హాఫ్ కేజీ ఏమో క్యాన్లోకి తీసుకున్నాము, ఇంకొక హాఫ్ కేజీ మేము జాడీలో పెట్టుకుంటున్నాము. పచ్చడి మా మావ ఆవకాయ పచ్చడి. Avakaya pachadi is ready. Yummy spicy avakaya pachadi is ready. చూడండి ఎంత బాగుందో వీడియో క్లిప్లో చూస్తున్నట్టు. మన ఆవకాయ పచ్చడి it's ready. Three days తర్వాత క్యాన్లో లిడ్ మూత ఓపెన్ చేసి చూడండి, నూనె అంతా పైకి తేలుకుంది. మొత్తం అంతా మళ్ళీ మిక్స్ చేసుకోవాలి మనము. కింద నుంచి మొత్తం అంతా మిక్స్ చేసుకుందాము. వీడియో క్లిప్లో చూస్తున్నట్టు మిక్స్ చేసుకోవాలి. కింద నుంచి పై వరకు మొత్తం మిక్స్ చేసుకోవాలి, అంతా మిక్స్ అయ్యే వరకు. Avakaya pachadi is ready. Please like, share, comment and subscribe. Thank you.